వక్ఫ్ బోర్డు మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని నిర్ణయాలు తీసుకుందండి. ఆ నిర్ణయాల గురించి చెప్పుకునే లోపలకే ముందు మనం దేవాదాయ శాఖ గురించి మనం కూడా చెప్పుకుందాం. దేవాదాయ శాఖ అసలు ఏం చేస్తుంది, హిందువుల గురించి ఏం చేస్తుంది? హిందువులు విరాళాలు పట్టుకుపోతుంది, కానుకలు పట్టుకెళ్ళిపోతున్నారు, దేవాలయాల నుంచి వచ్చిన భూములు లీజులకు ఇస్తున్నారు, డబ్బు ఏమైపోతుందో తెలియదు. వేల ఎకరాలు, లక్షల ఎకరాలు అన్యాక్రాంతం అయిపోతున్నాయి. ఈ వేల ఎకరాలు, లక్షల ఎకరాలు కూడా లీజులకు ఇస్తున్నారు, ఇటు హిందువులకి ఇస్తున్నారు అన్నది పూర్తి కన్ఫర్మ్ లేదు. కానీ ఆ భూముల నుంచి వచ్చిన డబ్బు అంతా అసలు ఈ లక్షల కోట్లు, వేల కోట్లు దేవాలయం నుంచి వచ్చింది హిందువుల కోసం దేవాదాయ శాఖ అసలు ఏం చేస్తుంది? పక్క నుంచి విరాళాలు ఇస్తున్నారు, కానుకలు ఇస్తున్నారు, దేవాలయాల భూముల దగ్గర నుంచి వందల వేల కోట్లు వస్తున్నాయి. ఇన్ని వస్తున్నా సరే ఇంకా హిందువులు పీండ్రించుకుని గుమ్మం దగ్గర కాసి దర్శనానికి కూడా టికెట్లు వసూలు చేస్తుందంటే ఈ దేవాదాయ శాఖ ఎంత నీచమైందో దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. హిందువులకి అసలు ఏం ఉపయోగం అండి దేవాదాయ శాఖ వల్ల? ప్రతి ఒక్కరు ఈ రోజున బడుగు బలహీన వర్గాలు వచ్చి పేద వీధుల్లో అక్కడ గుళ్ళు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మీరు నమ్మండి నమ్మకపోండి, రండి మా చర్చికి రండి అని చర్చిలకు ఫ్రీగా బస్సులు పెట్టి తీసుకెళ్తున్నారు. దేవాదాయ శాఖ నువ్వేం చేస్తున్నావు అసలు? గుడికి వచ్చిన భక్తుల దగ్గర నుంచి దర్శనాన్ని కొట్ట డబ్బులు వసూలు చేస్తున్నావు, నువ్వు ఎంత సిగ్గుమాలింది దేవాదాయ శాఖ. లైన్లో గంటలు గంటలు నిలబెట్టి చచ్చిపోయి లైన్లో నిలబడలేక తొక్కిసలాగా ఎంతో మందిని చంపేస్తుంది. డబ్బున్నవాడికి ఒకలాగా, డబ్బులు లేనివాడు ఒకలాగా, ఇలా వివక్ష చూపించి పేద ధనికాన్ని వివక్ష చూపించి రకరకాలుగా షాపు పెట్టి హింసలు పెట్టి డబ్బులు గుంజుతుంది. కానీ డబ్బు అంతా ఏమైపోతుంది? ఎవరు పట్టుకెళ్ళిపోతున్నారు డబ్బులు? ఏం ఉపయోగం? ఎవరికి ఉపయోగం? ఏ ఒక్క హిందూ కన్నా, ఏ పేద హిందూ కన్నా ఏమైనా ఉపయోగం ఉందా ఆ దేవాలయాల భూముల వల్ల? ఎంతోమంది హిందువులు ఎంతోమంది ఈ రోజున రోడ్ల మీద ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, చదువులు లేని వాళ్ళు ఉన్నారు. ఏం చేస్తుంది అసలు ఈ దేవాదాయ శాఖ? ఎవరన్నా కనీసం చేరదీస్తుందా? పోనీ ఏమన్నా హాస్టల్ ఏమైనా ఉన్నాయా? పోనీ ఎవరన్నా చదివిస్తుందా? హిందువుల్లో middle class, below middle class, 10th class వరకు చదివి తర్వాత కార్పొరేట్ స్కూల్లో చదివించలేక స్కూల్ మధ్యలోనే 10th class అయిపోయిన తర్వాత ఎంతోమంది ఆడపిల్లలు కానీ మగోళ్ళు కానీ చదువులు మధ్యలోనే విరమించుకుంటున్నారు. కానీ ముందు కార్పొరేట్ ప్రైవేట్ స్కూల్లోని హై స్కూల్లోని బాగానే చదువుతున్నారు. అక్కడ వరకు వెళ్ళేటప్పటికి ఇంటర్మీడియట్ డిగ్రీకి వెళ్ళేటప్పటికి చదువుకుంటే స్తోమతలాగా ఎంతోమంది హిందూ చదువులు మానేస్తున్నారు, ఇళ్ళకే పరిమితం అయిపోతున్నారు. కనీసం డిగ్రీ దాటిన తర్వాత ఇంటర్మీడియట్, అలా ఎంతోమంది ఇంటర్మీడియట్లో పై చదువులు చదువుకోగలిగి డిగ్రీలో కూడా జాయిన్ అవ్వలేక వాళ్ళకి ఫీజులు కట్టలేక ఎంతోమంది పేద హిందువులు middle class, below middle class ఎంతోమంది వాళ్ళ చదువులు ఆపేసుకుంటున్నారు ఈ రోజున. ఈ దేవాదాయ శాఖ వల్ల అసలు హిందువులకి ఏంటి ఉపయోగం? వచ్చిన డబ్బులంతా దోచుకోనాక ఉంటా ఏం చేస్తుంది? ఆదాయం వచ్చిన ప్రతి దేవాలయానికి కూడా గోశాలలు ఉండాలి, కానీ ఇవాళ గోవులు లేవు. ప్రపంచం మొత్తం కూడా అతలాకుతలం అయిపోయి భూకంపాలు వస్తున్నాయి, సునామీలు వస్తున్నాయి, ఎంత విపత్తులు వస్తున్నాయి, ప్రకృతి విలయతాండ వాడుతుంది, శివతాండ వాడుతుంది, అయినా సరే బుద్ధి రావట్లేదు. ఆదాయం వచ్చిన టెంపుల్ ప్రతి దానికి కూడా గోశాలు ఉండాలి. గోశాలు పెట్టండి అంటే గోశాలు కూడా నడిపించలేకపోతే ఏం చేస్తున్నారు డబ్బు అంతా అసలు మీరు? దానికి సమాధానం చెప్పమంటే కనీసం పబ్లిక్ డొమైన్లో పెట్టమంటే మీరు ఏం ఖర్చు పెట్టారంటే ఒక్కడు పెట్టడు.